చేస్తారు? సార్ మా ఇంటి ఎదురుగుండా వాళ్ళు సౌండ్ పెద్ద ఎత్తున పెట్టుకున్నారండి అని. నేనేం చేయాలి? నేను పోలీసు వాడిని కాదే. లేదా పోలీస్ అయినా ఏం చేస్తారు ఆ టైంలో? అంటే మీరేం చేయలేకపోతే అటా సార్ అంటారు. అట్లాంటి సమస్యలు ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండవది భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఉంటాయి. ఇది ఎట్లా ఉంటుంది? నేను భూమి కొన్నా, సుబ్బారావు దగ్గర కొన్నా.
హ్మ్. హ్మ్.
అదే సుబ్బారావు తర్వాత ఇంకొకళ్ళకి నా పక్కన అమ్మాడు.
హ్మ్.
అమ్మినప్పుడు ఎవరి కొలత వాళ్ళకు ఉండాలి, ఎక్కడో తేడా వస్తుంది. అవతల కొన్న వ్యక్తి ఇది కూడా నాదేనంటాడు. అమ్మిన సుబ్బారావు బాగానే ఉంటాడు. మధ్యలో మన ఇద్దరం కొట్టుకోవాలి.
అవును.
ఎవరి దగ్గరికి వెళ్ళాలా? పోలీస్ స్టేషన్కి వెళ్తే సివిల్ ఇష్యూ మాకు సంబంధం లేదు, కోర్టుకి వెళ్ళమంటారు.
హ్మ్.
కోర్టు దగ్గరికి వెళ్తే దశాబ్దాలు పడుతుంది, పరిష్కారం అవ్వదు.
అవును. అవును.
రెవెన్యూ వాళ్ళ దగ్గరికి పోమంటారు. రెవెన్యూ దగ్గరికి పోతే ఇదంతా మీరు కంప్లైంట్ ఇవ్వండి అంటారు.
హ్మ్.
అది వాళ్ళు ఏమైనా సొల్యూషన్ ఇస్తారా ఎప్పుడన్నా? రెవెన్యూ సొల్యూషన్ ఇవ్వగా చూసారా?
హుహు.
కోర్టుకి ఇస్తారు కానీ వీళ్ళుగా ఇవ్వరు.
అవును. హ్మ్.
అప్పుడు ఇంకెక్కడుంది ఆప్షను?
అదే గదా! హ్మ్.
కోర్టుకి వెళ్ళేవాడేమో అయ్యా నాకు న్యాయం చేయండి అని అడుగుతాడు.
హ్మ్.
న్యాయం చేయాలని ఇటు పక్క నుంచి వెళ్తే మంత్రి గారు అదిగో వాళ్ళ పక్షాన ఉన్నారు, యువతల పక్షాన చేయమంటారు.
హ్మ్.
దానికి పరిష్కారమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఒకసారి ఫిక్స్ అయ్యాక నీ ల్యాండ్ ఇక ఎవడు తీసుకోవడానికి వీల్లే, నాది అనడానికి ఇంకెవడికి లేదు క్లెయిమ్ చేయడానికి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మొదట్లో సమస్య వస్తుంది ఫస్ట్ ట్రిప్.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎందుకని ఎవడి పేరున ఉన్నది.
అంటే ఒక రెండేళ్ళు ఉంటది ఆ సమస్య.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, మా అత్తగారు మా మామగారు బతికున్న రోజుల్లో ఆవిడ కనిగిరి దగ్గర ఏదో ఒక ఎకరం స్థలం కొన్నారట.
వీళ్ళకు హ్మ్.
ఆయన చనిపోయినప్పుడు ఆ డాక్యుమెంట్లు కనబ